Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, రేపు ఆదివారం అమావాస్య, ఎంతో శక్తివంతమైన అమావాస్య. ఈ అమావాస్య రోజున నువ్వు రాత్రి నిద్రపోయే ముందు ఈ ఒక్క వస్తువు అనేది నువ్వు నీ తల కింద దిండు కింద పెట్టుకుని నిద్రపో. నీకున్న చెడు మొత్తం తొలగిపోయి నీకు అంతా మంచే చేకూరే అదృష్ట యోగం అనేది కలుగుతుంది. ఆ వస్తువు ఏంటో ఇప్పుడే విని తెలుసుకో బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి విషయం తెలియజేస్తున్నారండి. మనకు మామూలుగా అమావాస్య అనేది చాలా శక్తివంతమైన ఒక తిథి. ఆ అమావాస్య రోజు ఏదైనా సరే మనం ఒక నామజపం చేసినా, ఒక పరిహారం చేసుకున్నా, ఒక పూజ చేసుకున్నా, గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్నా, ఎలా చేసుకున్నా కూడా మనకు తగినైన ఫలితం అనేది తప్పకుండా వస్తుందండి. అలాంటిది రాత్రి నిద్రపోయే ముందు ఈ యొక్క వస్తువు అనేది మీ తల కింద అనేది పెట్టుకుని నిద్రపోతే మనకున్న ఎలాంటి చెడు అయినా తొలగిపోతుంది. మనం ఉదాహరణకి ఒక ఏదైనా ఒక పని తలపెట్టాలి అని చెప్పి నిశ్చయించుకుంటాం, కానీ దాంట్లో అడ్డంకులు వస్తూ ఉంటాయి. పోస్ట్పోన్ అవ్వటం, లేదా సమయానికి సరైన సమయానికి ఆ పని జరగకుండా పోవటం, రేపు ఎల్లుండి అని పోస్ట్పోన్ పడుతూ ఉంటుంది. ఇదంతా కూడా మనకున్న నెగిటివిటీ కారణం వల్లేనండి. ఇక ఆ నెగిటివిటీని తొలగించుకోవాలన్నా, మనకు అదృష్టం చేకూర్చుకోవాలి, పాజిటివ్ తెప్పించుకోవాలి అన్నా కూడా అమావాస్య రోజు ఇప్పుడు చెప్పబోయే ఈ వస్తువు అనేది మీ తల కింద పెట్టుకొని నిద్రపోయినప్పుడు మీకు ఎలాంటి దోషాలున్నా, కర్మలున్నా ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఉదాహరణకి మనం నడుచుకుంటూ మన పనులు అనేవి చేసుకుంటూ ఉంటాం. అది బైక్లో వెళ్ళనివ్వకండి, లే బైక్లో వెళ్ళినా, సైకిల్లో వెళ్ళినా, లేదా ఆటోలో వెళ్ళినా మనకు తెలియకుండానే చాలా దృష్టి అనేది దాటేస్తూ ఉంటాం. తెలియకుండా వేరే వాళ్ళు ఎవరైనా దిష్టి ఎర్నీళ్ళు దారిలో పోస్తున్నా అవన్నీ కూడా మనం దాటుతూ ఉంటాం అన్నమాట. మనతో పాటు ఆటోలో చాలామంది ఉంటారు, కానీ మనకు మాత్రమే ఆ నెగిటివిటీ చుట్టుకోనే ఒక అవకాశం ఉంది. ఎందువల్లంటే మనకు గ్రహాలు సరిలేకపోయినా, మనకు బ్యాడ్ టైం నడుస్తూ ఉన్న అలాంటి టైంలో మనకు ఆ యొక్క చెడు అనే ప్రభావం టక్కని ప్రభావితం చేస్తుంది. అలాంటి చెడునంతా కూడా మనం ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు ఈ యొక్క మంచి తిథులు, అమావాస్య, పంచమి, అష్టమి ఇలాంటి తిథుల్లో ఏదైతే చేసుకుంటామో అవన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. అంటే మనకు తెలియకుండా అంటేన పాపాలు, మనకు అసలు అనుకోకుండా ఉన్న చేకూరిన కొన్ని దోషాలు అవన్నీ కూడా తొలగించుకోవచ్చు అనమాట అమావాస్య రోజు. ఇక మనం నిద్రపోయే ముందు ఇంక అన్ని పనులన్నీ చేసుకొని ఇక పడుకుంటామన్నప్పుడు ఈ యొక్క వస్తువు అనేది మీరు తల కింద పెట్టుకోండి. ఇక ఏంటి ఆ వస్తువు అంటే అన్నీ మన ఇంట్లో ఉండేవేనండి. మూడు వస్తువులు పెట్టుకోవాలి, అన్నీ మన ఇంట్లో ఉన్న వస్తువులే. అందులో ఒక స్పూను కల్లుప్పు, అలాగే కొద్దిగా ఒక అర స్పూన్ మిరియాలు, లేదా కొద్దిగా ఒక రెండు చిటికలు అనుకోండి, లెక్క అనేది ఏమీ లేదండి, కొంచెం మిరియాలు. ఈ రెండు కూడా నెగిటివిటీని దూరం చేస్తాయి. తర్వాత ఒక ఒక ఇంచి ఒక అంగుళం వసకొమ్ము వసకొమ్ము అనేది కూడా ఒక అంగుళం ఉంటుంది కదా, అది కూడా పెట్టుకోవాలన్నమాట. మనం వస, ఒక స్పూన్ కల్లుప్పు, ఒక అర స్పూన్ మిరియాలు, ఈ మూడుని ఒక జిప్లాక్ కవర్లో కానీ లేదా ఒక చిన్న క్లాత్ మూట కట్టి ఈ మూడు వస్తువుల్ని చేర్చి మనకు దిండు కింద అనేది పెట్టుకొని మనం నిద్రపోయినప్పుడు మన బాడీలో ఉన్న ఆ యొక్క నెగిటివిటీ, మనకున్న ఏదైతే చెడు అనేది ఉంటుందో ఆ యొక్క చెడు అంతా కూడా అది అది అబ్జర్వ్ చేసుకుంటుంది. తెల్లవారి నిద్ర లేచినప్పుడు ఏంటంటే అది తీసేసి మీరు ఎవరు తొక్కని ప్లేస్లో వేసేయండి, లేదు అంటే పారే నీళ్ళలో వేసేయండి. మాకు అదన్నీ కుదరదు అన్నప్పుడు మీకు డస్ట్బిన్ ఉంటుంది కదా, డస్ట్బిన్లో వేసేసి స్నానం చేసేయండి. తర్వాత అది మనం డిస్పోజ్ చేసేయచ్చు. ఆ కవర్ని విప్పకుండా అలాగే వేసేయండి. జిప్లాక్ కవర్లో మీరు పెట్టుకో ఉన్నా కూడా అది విప్పొద్దు, విప్పకుండా అలాగే పడేసేసేయండి. అదేవిధంగా మూటలాగా ఒకవేళ ఏదో ఒక క్లాత్లో అనేది కట్టుకో ఉంటారు, ఆ క్లాత్ను కూడా ఆ మూట మూట పడేయండి, విప్పొద్దు, విప్పకుండా అలా పడేసేసి స్నానం చేసేయండి. ఇంతే చేయవలసింది. ఈ చిన్న పరిహారం చేసిన చేసినప్పుడు మనకు తెలియని దోషాలన్నీ కూడా, తెలియకుండా అంటుకున్న దోషాలన్నీ కూడా తొలగించుకొని మనకు మంచి అనేది జరుగుతుందండి. తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. అమావాస్య శక్తివంతమైన రోజు కాబట్టి తప్పకుండా ఈ యొక్క పరిహారం చేసి మీకున్న నెగిటివిటీని అంతా కూడా దూరం చేసుకోండి. తర్వాత మీరు చేసే ఏదైతే పని ఉందో ఆ పని అంతా కూడా సక్సెస్ అనేది అవుతుంది. ఈ చిన్న పని మనకు అద్భుతాన్ని చేకూరుస్తుందంటే చేసుకోవటంలో తప్పే లేదండి. కాబట్టి ఈ యొక్క పరిహారం చేసేందుకు ఎలాంటి రూల్స్ అనేది లేదు. మీరు నాన్ వెజ్ తిన్నా ఓకే, లేదు మేము పీరియడ్స్ టైము నా నో ఓకే, మేము స్నానం చేయలేదు, ఇలాంటి రూల్స్ ఏమీ లేదు. ఎవరైనా కూడా ఈ అమావాస్య రోజు చేసుకోవచ్చు. ఇక అమావాస్య ఆదివారమే వచ్చిందా, మేము ఇప్పుడు చూడలేదు, మళ్ళీ ఎప్పుడైనా చేసుకోవచ్చు అంటే నెక్స్ట్ మరొక అమావాస్య రోజు కూడా ఏ వారం వచ్చినా కూడా చేసుకోవచ్చు. మనకు ఈ అమావాస్య ఆదివారం కలిసి వచ్చింది కాబట్టి తప్పకుండా ఈ వారం చేసుకున్నప్పుడు మరింత ఫలితం ఉంటుంది. అదేవిధంగా ఈరోజు చూడని వాళ్ళు మరొక అమావాస్య కూడా ఇదే విధంగా చేయండి. చాలా సులభమైన పరిహారం, అదేవిధంగా మనకు మంచిగా వర్కౌట్ అయ్యే పరిహారం. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.